Hi, hello, welcome to ARK Telugu TV. నేను మీ ఆద్య. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఓటీటీ కంటెంట్కి ఎలాంటి డిమాండ్ ఉందో చూస్తూనే ఉన్నాం. ఒక్క ఇంటర్నేషనల్ వైడ్గానే కాకుండా రీజనల్గా కూడా ఓటీటీ కంటెంట్ని వీక్షకులు చూస్తున్నారు. ఇక వీకెండ్కి థియేటర్స్లో సినిమాలు చూద్దాం అనుకునేవారు ఎలా ఉన్నారో, ఓటీటీలో కూడా కొత్తగా రిలీజ్ అయిన సినిమాలు, సిరీస్లు చూసేవారు కూడా అధికం. అయితే మన తెలుగులో కూడా ఈ కొత్త కంటెంట్కి మంచి డిమాండ్ ఉంది. అయితే ఇటీవల కాలంలో అయితే తెలుగు ఆడియన్స్కి ఈ వారాంతం కన్నా మంచి వారాంతం లేదని చెప్పాలి. ఓటీటీలో ఈ ఒక్క రోజే పలు డిఫరెంట్ ప్లాట్ఫామ్లలో మొత్తం 3 సినిమాలు ఒకదాన్ని మించి ఒకటి అలరించేందుకు వచ్చాయి. మరి మొదటగా మన తెలుగు స్ట్రీమింగ్ యాప్ ఆహాలో మలయాళ యూత్ఫుల్ హిట్ Premalu Telugu డబ్బింగ్ వర్షన్గా రాగా, ప్రైమ్ వీడియోలో ఒక mad comedy drama Om Bheem Bush వచ్చింది. ఇక వీటితో పాటుగా జీ5లో చాలా తక్కువ బడ్జెట్తో ఊహించని రేంజ్ విజువల్స్లో కూడిన తెలుగు సినిమా Gaami అలరించేందుకు వచ్చింది. ఈ మూడింటితో ఈ వీకెండ్ తెలుగు ఆడియన్స్కి మాత్రం బెస్ట్ వీకెండ్గా మారుతుందని చెప్పాలి.